భారతదేశంలో IT రంగానికి పునాదులు వేసిన ఘనత రాజీవ్ గాంధీకే దక్కిందని మాజీ జెడ్పీటీసీ, నల్గొండ పట్టణ congress అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి అన్నారు. భారత మాజీ ప్రధాని దివంగత నేత రాజీవ్ గాంధీ 81వ జయంతి సందర్భంగా నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్లో municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్యతో కలిసి రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
భారతదేశంలో IT రంగానికి పునాదులు వేసిన ఘనత రాజీవ్ గాంధీకే దక్కుతుందని మాజీ జెడ్పీటీసీ, నల్గొండ పట్టణ congress అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి అన్నారు. భారత మాజీ ప్రధాని దివంగత నేత రాజీవ్ గాంధీ 81వ జయంతి సందర్భంగా నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్లో municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్యతో కలిసి రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజీవ్ గాంధీ దేశానికి IT విప్లవాన్ని తీసుకువచ్చి నవభారత నిర్మాణానికి నాంది పలికాడని అన్నారు. అదేవిధంగా వాణిజ్య రంగాన్ని ఎంతో మెరుగుపరచాడని పేర్కొన్నారు. సుస్థిర పాలన కొనసాగించి పేద ప్రజల సంక్షేమం కోసం ఎన్నో పథకాలను అమలు చేశాడని అన్నారు. చిన్న వయసులోనే ప్రధానిగా రాజీవ్ గాంధీ దేశానికి ఎన్నో సేవలు అందించాడని పేర్కొన్నారు. రాజీవ్ గాంధీ ఆశయాలను రాహుల్ గాంధీ కొనసాగిస్తున్నాడని, ఓట్ల చోరీపై పోరాటాలు చేస్తున్నాడని అన్నారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో రాహుల్ గాంధీని ప్రధానిగా చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కృషి చేయాలని అన్నారు. రాష్ట్రంలో congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 గ్యారంటీలను అమలు చేస్తూ ముందుకు పోతుందని అన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులంతా గెలుపొందే విధంగా కార్యకర్తలు పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మహిళా congress రాష్ట్ర ఉపాధ్యక్షురాలు దుబ్బా రూప, మాజీ కౌన్సిలర్లు జూలకంటి శ్రీనివాస్, మందడి శ్రీనివాస్ రెడ్డి, బొజ్జ శంకర్, congress యువజన congress నాయకులు కత్తుల కోటి, ఎండి ఇంతియాజ్, మామిడి కార్తిక్, గాలి నాగరాజు, కంచరగుంట్ల వెంకట్రెడ్డి, జూలకంటి సైదిరెడ్డి, ఇటికాల శ్రీనివాస్, దుబ్బ అశోక్ సుందర్, కంచర్ల ఆనంద్ రెడ్డి, జహంగీర్ బాబా, వంగాల అనిల్ రెడ్డి, పోలే జయకుమార్, గురిజ వెంకన్న గౌడ్, పిల్లి రమేష్ యాదవ్, ఎగ్గిడి సుజాత, సూరెడ్డి సరస్వతి, పోలేపల్లి రుద్రమ్మ, చింతా గోపాల్, కేవీఆర్ సతీష్, పెరిక హరిప్రసాద్, దాసరి విజయ్, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ ఆశయాలను సాధిద్దాం, రాజీవ్ గాంధీ ఆశయాలను.
ఆయనదే ప్రోగ్రామే, ఆయనదేనే, ఆయనదే. ఆడు చూడవను ఏడు ముచ్చట్లు పెడతారు. అందరు చూడరా నాయన, ముచ్చట్లు పెడతారు, ఈడ నవ్వుతారు. ఏ ఇటు చూడవే, తినే వచ్చినారు అమ్మ రాజీవ్ గాంధీ ఎక్కడేమో లేదు. ఆడ కింద చూసిండు అప్పుడే.
జయంతి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బుల్సిమారెడ్డి గారు, వైస్ చైర్మన్ అబ్బగౌరి విశ్వనాథ్ గారు, జేపీసీ లక్ష్మయ్య గారు, అలాగే మహిళా congress, యూత్ congress, congress పార్టీ సీనియర్లు, అలాగే మాజీ కౌన్సిలర్, ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొన్నందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, భారతదేశానికి 40 సంవత్సరాలలోనే ప్రధానమంత్రిగా పదవి చేపట్టి IT విప్లవాన్ని తీసుకొచ్చి ఈరోజు మనం సెల్ ఫోన్ మాట్లాడుతుంటే ఆ రోజు టెక్నాలజీని తీసుకొచ్చిన రాజీవ్ గాంధీ గారిని సందర్భంగా గుర్తు చేస్తూ, అలాగే ఎడ్యుకేషన్ పాలసీ కూడా తీసుకురావడం జరిగింది. రక్షణ కానీ వాణిజ్య రంగాన్ని కూడా ఎంతో మెరుగుపరిచి ఒక దురదృష్టమైన సంఘటనలో బాంబు బ్లాస్ట్లో చనిపోవడం జరిగింది. వారి ఆశయ సాధనలో భాగంగానే ఈరోజు ఇప్పుడు జరుగుతున్న సంఘటనలో భాగంగా రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి ఓట్ చోరీ కార్యక్రమం కూడా జరుగుతున్న bjp ప్రభుత్వం చేసేదానికి నిరసనగా వారు చేసుకున్న దానికి ఆదర్శంగా చెప్పుకోవచ్చు మనం. ఓటు చోరీ ఏ విధంగా జరుగుతుందనేది కూడా రాహుల్ గాంధీ దేశ ప్రజలందరికీ గుర్తుండిపోయే విధంగా bjp ప్రభుత్వం 2 సార్లు అధికారం రావడానికి కారణం కూడా చూపించడం జరిగింది. మనందరం కూడా రాహుల్ గాంధీ ఆశయాలను ముందు తీసుకొని, అలాగే రాజీవ్ గాంధీ తీసుకొచ్చినటువంటి సంస్కరణాన్ని ముందు తీసుకుపోయే విధంగా మనం అందరం పాటుపడే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోవాలని, వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేసేంత వరకు మనం కూడా కృతజ్ఞతతో పనిచేయాలని ఈ సందర్భంగా కోరుతూ, అందరికీ రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి గారు తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి తీసుకున్న 6 గ్యారెంటీలు కావచ్చు, అన్ని కార్యక్రమాలు ముందు తీసుకుపోయే విధంగా రేపు రాబోయే స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీని భారీ మేరతో గెలిపించే మనం కృషి చేయాలని సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.